హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజుటి కథ గర్వభంగం. అడవిలో ఒక జామ చెట్టుపై రామచిలుక, పావురము నివసిస్తూ చాలా స్నేహంగా మెలిగేవి. చక్కగా కబుర్లు చెప్పుకునేవి. ఎర్రని ముక్కుతో పచ్చని శరీర ఛాయతో అందంగా ఉంటానని రామచిలుక గర్వపడేది. నా అంత అందమైన జీవి అడవిలో లేదని పావురంతో గర్వంగా చెప్పేది. రామచిలుక గర్వం వలన ఒక్క పావురం తప్ప ఏ జీవులు రామచిలుకతో స్నేహం చేసేవి కావు. ఒకరోజు పావురం రామచిలుకతో, నువ్వు నీ అందం గురించి చెప్పుకుంటూ ఎప్పుడూ గర్వంగా ఉంటే ఎవరూ నీతో స్నేహం చేయరు. నీతో నేను ఉండటం వలన నాతో కూడా మిగతావి స్నేహం చేయటానికి ఆసక్తి చూపడం లేదు. నీ పద్ధతి మార్చుకో అంది. అయినా రామచిలుక గర్వం తగ్గించుకోలేదు. ఒకరోజు ఆ చెట్టు మీద కాకివాలి కావు కావు అంటూ అరిచింది. అప్పుడు రామచిలుక కాకితో, నీ నల్లని రంగు చూస్తేనే అసహ్యము, దానికి తోడు కావు కావమంటూ గోల చేస్తున్నావు. ఇకపై ఈ చెట్టుపైకి ఎప్పుడూ రాకు అంటూ కోపగించింది. కాకి బాధతో ఎగిరిపోయింది. అది విన్న పావురం రామచిలుకతో, కాకితో అలా మాట్లాడటం సరికాదు. చెట్టు మన ఒక్కరికే సొంతం కాదు. ఈ అడవిలో ఉండే ప్రతి జీవికి హక్కు ఉంటుంది. అలా ఇక్కడికి రావద్దు అనడం సరికాదు. కాకి నల్లని రంగుని అరుపుని ఎద్దేవా చేయడం కూడా మంచిది కాదు. కానీ రామచిలుక, నీకేమీ తెలియదు ఊరుకో అని పావురాన్ని కసురుకుంది. ఒకరోజు మృగరాజు ఆజ్ఞతో ఒక కోతి అడవిలో అందమైన జీవి ఏదైనా ఉంటే మృగరాజు దగ్గరకు రావాలి అని అడవిలోని అన్ని జంతువులకు తెలిసేటట్టు చాటింపు వేసింది. ఆ చాటింపు విన్న రామచిలుక పావురంతో, ఈ అడవిలో అందమైన జీవి నేను తప్ప ఇంకెవ్వరూ లేరు. నేను మృగరాజు దగ్గరకు వెళ్తాను. మృగరాజు నా అందానికి మెచ్చి కానుకలు ఇస్తారు. నువ్వు కూడా నాతో అక్కడికి రా అంది. వద్దు మిత్రమా, అటువంటి సాహసం చేయకు, మృగరాజు వద్దకు వెళ్ళకు అని చెప్పింది పావురం. ఇంతలో ఆ చెట్టుపైకి మళ్ళీ కాకి వచ్చి వాలింది. చిలకమ్మ, తొందరపడి మృగరాజు వద్దకు వెళ్ళకు. మృగరాజు తన బిడ్డ పుట్టినరోజు సందర్భంగా చక్కని కానుకను బిడ్డకు ఇవ్వాలనే ఉద్దేశంతో అడవిలోని అందమైన జీవి కోసం చాటింపు వేశారు. ఎవరూ వెళ్ళరు, నువ్వు కూడా వెళ్ళకు, అక్కడ బందీ అవ్వకు అని చెప్పింది కాకి. నువ్వు కూడా నాకు సలహాలు ఇవ్వడానికి వచ్చావా అంటూ వారి మాటలు పట్టించుకోకుండా మృగరాజు దగ్గరికి వెళ్ళింది రామచిలుక. మృగరాజు ఉదయం నుంచి ఏ జీవి వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. అడవిలో ఏ జీవి కూడా తాను అందమైన దాన్నని రాలేదు. కానీ ఇప్పుడు నువ్వు వచ్చావు. ఈరోజు నా బిడ్డ పుట్టినరోజు, అందుకే ఈరోజు నా బిడ్డకు నిన్ను కానుకగా ఇస్తున్నాను. ఈ రోజు నుంచి నా బిడ్డతోనే నువ్వు గడపాలి అని రామచిలుకను పంజరంలో బంధించి బిడ్డకు అప్పగించాడు మృగరాజు.
తన మేలుకోరి పావురము కాకి చెబుతున్న మాటలు వినకుండా మృగరాజు దగ్గరకు వచ్చి పంజరంలో చిక్కుకోవడం పూర్తిగా తన తప్పిదమని రామచిలుకకు తెలిసి వచ్చింది. దాని వెనకే వచ్చిన పావురము కాకి పంజరంలో చేరిన రామచిలుకను చూసి బాధపడి చేసేదేం లేక అక్కడి నుంచి వెళ్ళిపోయాయి. చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే ప్రయోజనం ఏమిటి అన్నట్టు విషయం ఇప్పుడు అర్థమైనా కూడా ఏమీ చేయలేం. అందుకే ఎవరైనా మనం హితవు కోరి చెప్పేటప్పుడు ఎవరు చెప్పినా సరే ఒక్క క్షణం మనం విని దాని గురించి ఆలోచించాలి. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.